Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో Juice ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం మనం ఇలా పచ్చి మామిడికాయలు 2 తీసుకోవాలి. దీన్ని ఇట్లా కుక్కర్లో అన్నా సరే మనం ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా రైస్ కుక్కర్లో అన్నా సరే ఉడికించుకోవచ్చు. ఎలా అన్నా సరే మనం స్టీమ్ చేసుకోవాలి వీటిని. ఇవి ఉడికిన తర్వాత బాగా మెత్తగా ఉడికిపోతాయండి. పైన ఉన్న తొక్క కూడా తీసేయాలి. తొక్క వేయకూడదు, అది చేదు వచ్చేస్తుంది. తొక్క టెంకాయ మనం సెపరేట్ చేసేయాలి. ఇట్లా చల్లారి పెట్టుకున్న తర్వాత పైన ఉన్న స్కిన్ తీసేసి లోపల ఉన్న టెంకాయ కూడా సెపరేట్ చేసేయాలి. తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి మ్యాషర్తో. ఈ డ్రింక్ సమ్మర్లో చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇక్కడ షుగర్ యూస్ చేయట్లేదు, జాగరీ యూస్ చేస్తాం కాబట్టి మ్యాంగో అండ్ జాగరీ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మీరు షుగర్ వాడుకోవచ్చు, నేనైతే ఇక్కడ బెల్లమే వాడతాను ఇందులో. ఇప్పుడు ఇవి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇగోండి ఇట్లా టెంకాయ వస్తుంది కదా, అది కూడా తీసి పడేయాలి. ఈ మామిడి గుజ్జుని ఇంకా కొంచెం మ్యాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లో అన్నా సరే వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అన్నా మ్యాష్ చేసుకోవచ్చు, త్వరగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో చల్లని వాటర్ వేసుకుందాం. పులుపుకి తగ్గ వాటర్ వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. మీకు తగినంత వాటర్ వేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నచ్చినప్పుడు తీసి ఒక 2-3 రోజులు మనం యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఇట్లా జాగరి బెల్లం వేసుకోవాలండి. బెల్లం మెత్తగా తరుక్కొని అందులో వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. ఇట్లా పీసెస్ అన్న వేసుకోవచ్చు సరిపడినంత. నేను ఇప్పుడు ఒక 1 గ్లాస్కి చూపిస్తున్నాను. ఇట్లా వేసుకొని తర్వాత అందులో మ్యాంగో Juice వేసుకొని బెల్లం మ్యాంగో Juice కరిగేలాగా కలుపుకోవాలి స్పూన్తో. సమ్మర్లో చాలా దాహం తీరుస్తుందండి, చాలా బాగుంటుంది. పైన ఇట్లా ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు కావాలంటే పుదీనా ఆకులు కూడా కొద్దిగా వేసుకోవచ్చు, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏంటి వేయట్లేదండి, ఇట్లాగే చాలా ఇష్టం నాకు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.